సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh assembly ఎన్నికలలో టీడీపీ ఇప్పటివరకు 3 జాబితాలను విడుదల చేసింది. మొత్తం 144 అసెంబ్లీ స్థానాలకు గాను 139 మంది అభ్యర్థుల లిస్టును రిలీజ్ చేశారు chandrababu. ఇంకా 5 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించవలసి ఉంది. అవే చీపురుపల్లి, భీమిలి, దర్శి, గుంతకల్లు, అనంతపురం నియోజకవర్గాలు. దీంతో టికెట్ల కోసం ఆశావాహులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
టీడీపీ అభ్యర్థుల మూడో జాబితా విడుదలైంది. 11 అసెంబ్లీ స్థానాలతో పాటు 13 ఎంపీ అభ్యర్థులను ఆ పార్టీ ప్రకటించింది. పొత్తులో భాగంగా 144 అసెంబ్లీ, 17 పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేయనుంది. ఇప్పటికే 128 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా తాజాగా మరో 11 మందిని వెల్లడించింది. 5 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలను పెండింగ్లో ఉంచింది. చీపురుపల్లి, భీమిలి, దర్శి, గుంతకల్లు, అనంతపురం అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయలేదు. ఎచ్చెర్లలో కళా వెంకట్రావు పార్టీ సీనియర్గా ఉన్న మూడో జాబితాలో స్థానం దక్కించుకోలేకపోయారు. ఒకవేళ ఎచ్చెర్ల బీజేపీకి వెళ్తే కళా వెంకట్రావు సీటును వదులుకోవాల్సి ఉంటుందంటున్నారు. భీమిలిలో సీనియర్ నాయకుడు గంటా శ్రీనివాసరావు సీటు ఆశిస్తూ ఉన్నారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని టీడీపీ అధిష్టానం ఆశించినా గంటా విముఖత చూపడంతో దానిని పెండింగ్లో పెట్టారు. అయితే కళా వెంకట్రావు కూడా చీపురుపల్లి ఇస్తారనే టాక్ నడుస్తోంది. దీంతో చీపురుపల్లి సీటును కూడా ఖాళీగా ఉంచాల్సొచ్చింది. దర్శి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిపై ఆ పార్టీ అధిష్టానం తుది కసరత్తు చేపట్టింది. ప్రస్తుతం Janasena తరపున పనిచేస్తున్న గరికపాటి వెంకట్తో పాటు టీడీపీ ఇన్ఛార్జ్ రవికుమార్, ఇటీవల పార్టీలో చేరిన బాచిన కృష్ణ చైతన్య, దివంగత గొట్టిపాటి నర్సయ్య కుమార్తె లక్ష్మి, సీనియర్ నేత సిద్ధా రాఘవరావు పేర్లు ఆ పార్టీ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిపై సస్పెన్స్ కొనసాగుతోంది. కొద్ది రోజుల క్రితం ఓ పోలీస్ అధికారి గుంతకల్లు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా ఉంటాడంటూ ప్రచారం జోరుగా సాగింది. తాజాగా వైసీపీ నుంచి టీడీపీలో చేరిన గుమ్మనూరు జయరాం గుంతకల్లు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో నిలుస్తారని ప్రచారం ఊపందుకుంది. ఇక అనంతపురం అర్బన్ టికెట్ను బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలనే ఆలోచనతో దానిని పెండింగ్లో ఉంచారట. భీమిలి నుంచి టీడీపీ తరపున ఎవరు పోటీ చేస్తారు అనే అంశంపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని కర్రోతు బంగారరాజు ఏర్పాట్లు చేసుకోగా పొత్తుల్లో భాగంగా ఆ స్థానాన్ని జనసేనకు కేటాయించగా అక్కడి నుంచి లోకం మాధవిని పోటీకి దించింది. దాంతో బంగారరాజు భీమిలి సీటు అడుగుతున్నారు. ఇప్పటికే భీమిలి టీడీపీ ఇన్ఛార్జిగా కోరాడ రాజాబాబు ఉన్నారు. టికెట్ కోసం ఆయన శతవిధాలా యత్నిస్తున్నారు. మరోవైపు అనకాపల్లి ఎంపీ సీటు కోసం యత్నించిన బైరా ఫౌండేషన్ ఎండీ దిలీప్ చక్రవర్తి ఆ సీటు బీజేపీకి ఇచ్చేశారని తెలిసి తాను భీమిలి వెళ్తానని అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్టు సమాచారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.